హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. అయితే ఈరోజు నేను ఈ వీడియో ఏం చేయాలనుకుంటున్నానంటే, మీషో నుంచి నాకు ఆర్టీఓ వచ్చిందండి. ఆర్టీఓ అంటే మనకి కస్టమర్కి ఐటెం వెళ్ళకుండానే మనకి రిటర్న్ వస్తుందండి. అంటే వాళ్ళు మేబీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు, లేకపోతే మనీ పే చేయకుండా రిటర్న్ ఇచ్చేయచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అయితే ఐటెం మాత్రం వాళ్ళు చూడలేదండి. చూడకుండా వాళ్ళు రిటర్న్ వస్తుంది. అంటే వీళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే తీసుకొచ్చేస్తున్నారేమో, రిటర్న్ ఇస్తున్నారు. దీన్ని మనం ఆర్టీఓ అంటాము. అయితే వాళ్ళు ఈ ఆర్టీఓ ఈ ఐటెం అనేది ఎప్పుడు ఇస్తారన్నది మనకు ఐడియా లేదు. అయితే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. కొంతమంది అంటున్నారు ఈ ఆర్టీఓ వచ్చినవి ఐటమ్స్ అనేవి కొన్ని మన దగ్గరికి రావట్లేదు, రిటర్న్ ఇవ్వట్లేదు, వాళ్ళ దగ్గరే ఉంటున్నాయి అంటున్నారు అని డౌట్స్ అయితే పెడుతున్నారండి. కొంతమంది అయితే నాకు మీషో నుంచి మనీ కూడా రావట్లేదు అంటున్నారు. అయితే నాకు మీషో నుంచి అయితే మనీ అయితే వచ్చినాయి అండి. టూ ఆర్డర్స్కి అయితే మనీ అయితే నాకు వాళ్ళ అకౌంట్లో వేశారు. సో హ్యాపీ అండి. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్స్ ఉంటాయి. సో నాకు కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి, క్లియర్ అవుతాయని చూద్దాము. అలాగా ఒక ఐటెం అయితే ఆర్టీఓ వచ్చిందండి. ఎలాగైనా బ్యాడ్ లక్ కదా, కొంచెం ఐటెం సేల్ అవుతే బాగుండు అనుకుంటాం. అయితే సేల్ అవ్వలేదు, మనకి రిటర్న్ వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, బిజినెస్ బాగా జరగాలని గాడ్ ప్రార్థన చేసుకుందాం మనం, ఓకేనా? అయితే చూడండి, ఈ బ్యాంగిల్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇదిగోండి, మిడిల్లో స్టోన్స్ వచ్చినాయండి. ఇటు పక్కన ఇటు పక్కన ఎనామిల్ వచ్చింది. చూడండి, చాలా షైనింగ్గా ఉన్నాయి బ్యాంగిల్స్ మాత్రం, చూసారా? అయితే వేరే బ్యాంగిల్స్ కూడా చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఐటెం మొత్తం చాలా బాగున్నాయండి. సేమ్ గ్లో గోల్డ్ ప్లేటెడ్ కదా, గోల్డ్ కలరింగ్లో చాలా బాగున్నాయండి. ఇవి వచ్చి మనకి ఎయిట్ బ్యాంగిల్స్ వస్తున్నాయి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. నా WhatsApp number eight nine double seven five nine eight double one zero. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, సేమ్ కూడా ఇవి కూడా అవే. ఇవి మిడిల్లో వచ్చినాయి మనకి స్టోన్స్. ఇది ఒక మోడలు. ఈ ఫోర్ బ్యాంగిల్స్ అనమాట. ఐటమ్ మొత్తం చాలా బాగుందండి. నెక్స్ట్ ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ ఏనండి.
మీకు కానీ బ్యాంగిల్స్ నచ్చితే మీ సైజ్ కూడా వాట్సాప్ చేయండి, నా దగ్గర అవైలబుల్గా ఉందో లేదో చెప్తాను. ఓకేనండి. నెక్స్ట్ ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ అండి. ఇవి సేమ్ అండి, ఇంతప్పుడు చూపించాను కదా అవే ఐటమ్. ఇదైతే చాలా బాగున్నాయండి, చూడండి ఒకసారి. ఈ బ్యాంగిల్స్ అయితే సేమ్ గోల్డ్ లాగా ఉన్నాయి. అయితే ఈ ఆర్టీవీలో ఆర్టీఓ అన్నాను చూసారా రిటర్న్, ఆ రిటర్న్లో మనకైతే సర్వీస్ ఛార్జ్ అనేది పడదండి. అదే ఒకవేళ కస్టమరు మన ఐటెం చూసి రిటర్న్ ఇచ్చేస్తే అయితే మనకి సర్వీస్ ఛార్జ్ అనేది మాకు వేస్ట్ అయిపోతుంది. ఈ ఆర్టీఓలో అయితే మాకు సర్వీస్ ఛార్జ్ అనేది పడదంటండి. సో మాకు రిటర్న్ ఇచ్చేటప్పుడు మా దగ్గర నుంచి మనీ అయితే ఏమి పే చేయరు. అదే వాళ్ళైతే ఐటము చూసి మాకు రిటర్న్ ఇచ్చేస్తే అయితే మాకైతే సర్వీస్ ఛార్జ్ అనేది ఆ వెయిట్ బట్టి మాకు ఛార్జ్ అనేది పడుతుందండి. అక్కడైతే లాస్ అవుతాం. ఈ ఆర్టీఓకి అయితే మనీ అయితే లాస్ అవ్వండి, కానీ ఆ ఐటమ్ అయితే సెల్ సెల్ అవ్వదు, సేల్ అవ్వదు మాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చూడండి, ఈ గాజులు అయితే చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. క్లియర్గా ఉందా మీకు? మీకు వైట్ సిల్వర్ బ్యాంగిల్స్ అవి చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి. బాగున్నాయి కదా.
ఈ సిల్వర్ టైప్ బ్యాంగిల్స్ మాత్రం చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మీషోలో డౌట్స్ అన్ని క్లియర్ అవ్వాలని, నా బిజినెస్ సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నానండి. మీ సపోర్ట్తో కూడా నాకు హెల్ప్ చేస్తారనుకుంటున్నాను. మీకు నచ్చితే ఆర్డర్ ఇవ్వండి. కాస్ట్ అయితే రీజనబుల్గా ఉంటుందండి. మీరు స్క్రీన్ షాట్ చేస్తే నేను దానికి మనీ ఎంతో నేను చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.